కర్నూలు జిల్లా ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాల్సిందేనని విద్యార్థి, యువజన JAC సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు సోమవారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టాయి. 75 ఏళ్లుగా ఆదోని జిల్లా కోసం ఉద్యమం కొనసాగుతున్నప్పటికీ పాలకులు, అధికారులు స్పందించకపోవడం దారుణమని ఆందోళనకారులు విమర్శించారు. కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదోని జిల్లా అంశంపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తామని జేఏసీ నేతలు హెచ్చరించారు.
ఉంటుంది. ఆదోని జిల్లా చేస్తే ఎక్కడో బెంగళూరు, హైదరాబాదు, కోస్తా జిల్లాలకు వలసలు ఆగుతాయి. ఆదోని జిల్లా చేస్తే మన వలసలు ఆగి అక్కడ నిరుద్యోగం తగ్గుతుంది. విద్య, వైద్యం అందరికీ. ఎమ్మెల్యేలకి మీరు ఇంతగా కొట్లాడుతున్నారు, పాపం ఇంతగా ఉద్యమాలు చేస్తా ఉన్నారు, నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు, ముట్టలు చేస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఈ ఎమ్మెల్యేలకు కనబడట్లేదా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, ఆ రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఆదోని ప్రాంతం తీవ్రంగా మేండు ఆదోని ఈ తప్పుదోవ పట్టించడానికి తప్పితే ఎమ్మిగనూరు జిల్లా చేయాలా, ఎమ్మిగనూరు పరిస్థితి స్థితిగతులు ఏంటో తెలుసుకున్నారు నారా లోకేష్ గారు.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని వెనుకబడిన ప్రాంతాన్ని జిల్లా చేయడంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కుటుంబ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్షరాస్యతలో కోసిగి, కౌతాలము 10% కూడా దాటినటువంటి, భారతదేశంలోనే 10% కూడా దాటినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా? ఎందుకంటే ఈ 5 నియోజకవర్గాల్లో పరిస్థితి కరువులు, వలసలు నివారించాలంటే ఆదోని జిల్లా చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోని నుంచి ఇక్కడ కర్నూలుకు రావాలంటే సుమారుగా 110 కిలోమీటర్లు వస్తుంది. ఈ సమయంలో ఏదైనా ప్రమాదం జరిగితే మధ్యలోనే ప్రాణాలు పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అందువలన ఈ 5 నియోజకవర్గాలు పూర్తిగా అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లా చేయాలి. ఎందుకంటే అక్కడ కరువు, వలసలు నివారించాలన్నా, విద్య, వైద్యం అందాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, నిరుద్యోగం పోవాలన్నా ఇది ఒక్క మార్గం, ఈ రాజమార్గం అనేది ఆదోని జిల్లాకు ఒక్కటే ఉంది ఈ పరిస్థితి. ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదోనికి చిన్న చూపు చూస్తూ ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళల్లో వచ్చి ఊకే నామమాత్రం ఏదో చూసి మేము ఆదోని అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తున్నారే తప్ప ఏది చేసింది లేదు. అందువల్ల ఈ